మన ప్రభువైన యేసుక్రీస్తు నామంలో శుభాభివందనాలు తెలియపరుస్తూ ఉన్నా. ప్రియులారా, ఈ ఉదయకాలపు వాగ్దానం ద్వారా ఆత్మీయ పలకరింపుతో మీ ముందుకు రావాలని ఎంతగానో మరి ఆశపడుచూ ఉన్నా. ప్రియులారా, ఈ ఉదయకాలపు దేవుని వాగ్దానమును మనం చదువుకుందాం పరిశుద్ధ గ్రంథం నుంచి. మరి కీర్తనలు 20వ అధ్యాయము 2వ వచనము. పరిశుద్ధ స్థలములో నుండి ఆయన నీకు సహాయము చేయునుగాక, సియోనులో నుండి నిన్ను ఆదుకొనుగాక. ప్రియులారా, ఈ ఉదయకాలమందు మరి ప్రభు మీతో మాట్లాడుతూ ఉన్నారు. పరిశుద్ధ స్థలములో నుండి మీకు సహాయము చేయటానికి మరి దేవుడు నీకు సమీపంగా ఉన్నాడు. ఈ యొక్క ఉదయకాలమందు మరి సమీపంగా ఉన్నటువంటి యేసుక్రీస్తు ప్రభువారిని మనం ఆహ్వానించటానికి ఉదయకాలం అందరూ లేచి వేకుజామని మరి ప్రార్థన చేసుకుని వాక్యము ద్వారా ప్రార్థన ద్వారా మన జీవితాలను ప్రారంభించుకున్నట్లయితే దేవుడు ఎంతగానో మరి మనల్ని ఆశీర్వదిస్తాడని ఉదయకాలం మందు దేవుడు మిమ్మల్ని ఈ వాక్యం చేత వాగ్దానం చేత హెచ్చరిస్తూ ఉన్నాడు. ప్రియులారా, మరి పరిశుద్ధ స్థలములో నుంచి ప్రభువారు నిన్ను ఆశీర్వదించడానికి సిద్ధంగా ఉన్నారు. మరి నీవు దేవుణ్ణి అంగీకరించి మరి నమ్మి బాప్తీసం పొందిన నీవు, విశ్వసించిన నీవు దేవుని యొక్క నామమును ఉదయకాలం అందు ఉచ్చరిస్తున్నావా లేదా? ఈ పరిశుద్ధ గ్రంథము ఈ లేఖన భాగంలో నుంచినటువంటి వాక్కులు నువ్వు వింటున్నావా లేదా? ఈ వాగ్దానమును విని ఈ యొక్క వాగ్దానమును అంగీకరించి ఉదయకాలం మంది ఈ వాగ్దానం ఎత్తి ప్రార్థనా పూర్వకంగా నీ కుటుంబంలో ప్రతి పనిని మొదలుపెట్టినట్లయితే దేవుని పక్షా నుండి ఎన్నో అద్భుతాలు చేయాలని ఆశపడుతున్నారు. ప్రియులారా, ఈ యొక్క ఉదయకాలపు వాగ్దానంతో మనం ముందుకు వెళదాం. తల వంచి మోకరిద్దాం. మీరందరూ నాతో సహకరించండి. పరిశుద్ధుడా నీకు వందనాలు, ప్రేమగల తండ్రి నీకు వందనాలు. ఈ ఉదయకాలం అందు ప్రభా మా అందరితో నువ్వు మాట్లాడావు. పరిశుద్ధ స్థలములో నుంచి నేను నీకు సహాయం చేస్తానని ప్రభా మీరు మాట్లాడుతున్నటువంటి మీ యొక్క వాగ్దానమును బట్టి నీకు వందనాలు ప్రభా. నిజమేనాయన, పరిశుద్ధ స్థలములో మీరున్నారు ప్రభా. మీరు మాకు సహాయము చేసే దేవుడు అయినందుకు వందనాలు చెల్లిస్తున్నా. ఉదయకాలం మందు బిడ్డలు ఎంతో ఆసక్తి కలిగి ఆశ కలిగి మీ మాటలు వింటున్నారు నాయన. మీ వాగ్దానములను ప్రభా చూస్తూ ఉన్నారు, మీ యొక్క వాగ్దానములను వింటూ ఉన్నారు ప్రభా. ప్రతి ఒక్క కుటుంబాన్ని పేరు పేరున దీవించుము నాయన. ఎవరైతే ప్రభా ఆర్థిక పరిస్థితుల్లో ఉన్నారో, ఎవరైతే కష్టంలో కన్నీటిలో ఉన్నారో, ఎవరైతే ప్రభా ఇబ్బందుల్లో ఉన్నారో, ఎవరైతే సమస్యలో ఉన్నారో ప్రభా అందరి కొరకు మేము ప్రార్థిస్తూ ఉన్నాం తండ్రి. ప్రతి సమస్య నుంచి విడిపించండి, విడుదల దయచేయండి. బిడ్డలకు నెమ్మదిని, ఆరోగ్యమును, సమాధానమును దయచేయండి. ఈ ఉదయకాలం మందు ప్రార్థన పూర్వకంగా ఎంతమంది అయితే మీ వాగ్దానమును విని ప్రభా యొక్క ప్రార్థనలు ఏకీభవించి ముందుకు వెళ్తున్నారు, ప్రతి ఒక్కరిని మీరు దర్శించమని, ప్రతి కుటుంబాన్ని పేరు పేరును ఆశీర్వదించమని ప్రభా యొక్క ఉదయకాలపు దీవెనలతో మీ బిడ్డలందరినీ మీరు దీవించి ముందుకు నడిపించమని యేసయ్య సర్వశక్తి గల నామములో ప్రార్థించి బ్రతిమాలి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రభు మిమ్మల్ని దీవించునుగాక.
ప్రియులారా, ఈ యొక్క వాగ్దానం వింటున్న ప్రతి ఒక్కరూ కూడా మరి అందరూ కూడా మీ మీ బంధువులకి కానీ స్నేహితులు కానీ అందరికీ షేర్ చేసి ఈ పరిచర్యలో మీరందరూ కూడా సహకరిస్తారని మనవి చేస్తూ దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.